Akash-NG vs S four హండ్రెడా? ఇది అసలు ప్రశ్నే కాదు. అసలు ప్రశ్న, ఆధునిక యుద్ధంలో భారత గగనతలం ఎలా రక్షించబడుతుంది? ఇప్పుడు DRDO ఒక కీలక ప్రకటన చేసింది. Akash-NG, India's next generation air defense missile system, user evaluation ట్రయల్స్ను విజయవంతంగా పూర్తి చేసింది. ఇది కేవలం ఒక మిసైల్ టెస్ట్ కాదు, ఇది భారతదేశం గగనతల రక్షణలోకి వచ్చిన ఒక కొత్త శక్తి. ఇక్కడే ఒక పెద్ద ప్రశ్న మొదలవుతుంది. భారత్ ఇప్పటికే ఐదు పాయింట్ ఐదు బిలియన్ డాలర్లు ఖర్చు చేసి రష్యా నుంచి ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్లో ఒకటైన ఎస్ ఫోర్ హండ్రెడ్ను కొనుగోలు చేసింది కదా? అయితే ఒక దేశానికి రెండు భారీ air defense systems ఎందుకు? Akash-NG S four హండ్రెడ్కి ప్రత్యామ్నాయమా, లేదా డబ్బు వేస్ట్ చేస్తున్నారా, లేక మనకు తెలియని ఏదో స్ట్రాటజీ ఉందా? నిజం చెప్పాలంటే ఇది డబ్బు వేస్ట్ కాదు, ఇది genius planning. S four hundred ఖడ్గమైతే Akash-NG కవచం. ఒకటి దూరం నుంచి కొట్టేది, మరొకటి దగ్గరి నుంచి రక్షించేది. రెండూ కలిసినప్పుడే భారత్ గగనతలం అజేయంగా మారుతుంది. ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నది Akash-NG vs S four hundred కాదు, Akash-NG S four hundred combo, Bharat defence game changer. Akash-NG అంటే కేవలం ఒక మిసైల్ కాదు, ఇది భారత్ ఎయిర్ డిఫెన్స్ ఈకోసిస్టంలో ఒక కీ లేయర్. DRDO అభివృద్ధి చేసిన ఈ సిస్టమ్ పూర్తిగా ఇండిజినస్ టెక్నాలజీ. ముప్పై కిలోమీటర్లకు పైగా range, Mach two point five కంటే ఎక్కువ వేగం మరియు యాక్టివ్ ఆర్ఎఫ్ సీకర్ కారణంగా ఇది ఫైర్ అండ్ ఫర్గెట్ సామర్థ్యం కలిగి ఉంటుంది. అంటే ఒకసారి లాంచ్ చేస్తే మిసైల్ టార్గెట్ను తానే గుర్తించి ధ్వంసం చేస్తుంది. ఇది ఎయిర్ క్రాఫ్ట్లను, క్రూయిజ్ మిసైళ్లను, డ్రోన్లను సమర్థంగా కూల్చగలదు. దీనిలో ఉన్న డ్యూవల్ పల్స్ రాకెట్ మోటార్ వల్ల మిసైల్ చివరి క్షణాల్లో కూడా వేగాన్ని కోల్పోదు. ఇది అత్యంత కీలకమైన ఫీచర్. ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏమిటంటే, Akash-NG తక్కువ ఖర్చుతో పెద్ద సంఖ్యలో దేశమంతా డిప్లాయ్ చేయగలిగే స్వదేశీ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్. ఇప్పుడు S four hundred గురించి మాట్లాడితే, ఇది కేవలం ఒక ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ కాదు, ఇదొక స్ట్రాటజిక్ డిటరెన్స్ షీల్డ్. రష్యా అభివృద్ధి చేసిన ఈ సిస్టమ్ ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరమైన ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలలో ఒకటిగా పరిగణించబడుతోంది. S four hundred ప్రత్యేకత ఏంటంటే, ఇది ఒకేసారి అనేక రకాల మిసైళ్లను ఉపయోగిస్తుంది. నలభై కిలోమీటర్ల నుంచి నాలుగు వందల కిలోమీటర్ల వరకు రేంజ్ కలిగిన మిసైళ్లతో శత్రువు విమానం భారత్ ఎయిర్ స్పేస్లోకి రాకముందే దాన్ని గుర్తించి కూల్చే సామర్థ్యం ఎస్ ఫోర్ హండ్రెడ్కి ఉంది. ఒకేసారి వందల టార్గెట్లను ట్రాక్ చేసి మల్టిపుల్ టార్గెట్స్ను ఒకేసారి ఎంగేజ్ చేయగలదు. ఫైటర్ జెట్లు, బలిస్టిక్ మిసైళ్లు, క్రూయిజ్ మిసైళ్లు, ఈవెన్ స్టెల్త్ విమానాలు కూడా దీని టార్గెట్ లిస్టులో ఉంటాయి.
అందుకే ప్రపంచంలో చాలా దేశాలు దీన్ని కోరుకుంటున్నాయి. కానీ చాలా కొద్ది దేశాలకే ఇది దక్కింది. ఇప్పుడు సహజంగా వచ్చే ప్రశ్న, Akash-NG versus S four hundred, ఏది బలమైనది? రేంజ్ విషయానికొస్తే ఎస్ ఫోర్ హండ్రెడ్ చాలా ముందుంది. టార్గెట్ టైప్స్, స్ట్రాటజిక్ రీచ్లో ఎస్ ఫోర్ హండ్రెడ్ పై చెయ్యి. కానీ కాస్ట్, డిప్లాయ్మెంట్, ఇండిజినస్ కంట్రోల్ విషయాల్లో Akash-NG ఆధిక్యం చూపిస్తోంది. కానీ ఇక్కడే అసలు విషయం ఉంది. Akash-NG ఎస్ ఫోర్ హండ్రెడ్కి కాంపిటీషన్ కాదు. ఇవి వేరువేరు లేయర్ల కోసం రూపొందించబడ్డాయి. ఒక ఎస్ ఫోర్ హండ్రెడ్ స్క్వాడ్రన్ ఖర్చుతో భారత్ వందల సంఖ్యలో Akash-NG యూనిట్లను తయారు చేయగలదు. ఎస్ ఫోర్ హండ్రెడ్ కొన్ని కీలక ప్రాంతాలను కవర్ చేస్తే, Akash-NG దేశమంతా విస్తరించగలదు. ఒకటి ఖడ్గమైతే మరొకటి కవచం. కాబట్టి ఇది పోలిక కాదు, కాంబినేషన్. భారత్ ఎయిర్ డిఫెన్స్ వ్యూహం ఒక మల్టీ లేయర్ షీల్డ్. ఎందుకంటే భారత్ ఒకేసారి రెండు ఫ్రంట్లను ఎదుర్కొంటోంది, పాకిస్తాన్ మరియు చైనా. దూరంగా నుంచే ప్రమాదాన్ని అడ్డుకునే ఎస్ ఫోర్ హండ్రెడ్ మొదటి లేయర్. మిడ్ రేంజ్లో భారీ సంఖ్యలో రక్షణ అందించే Akash-NG రెండవ లేయర్. చివరిగా Q R SAM, very short range air defense system వంటి సిస్టమ్లు ఫైనల్ లేయర్. ఒక్క సిస్టమ్ మీద ఆధారపడమంటే యుద్ధంలో పెద్ద రిస్క్. అందుకే భారత్ ఒక ఆయుధం కాదు, ఒక నెట్వర్క్ని నిర్మిస్తోంది. భారత్ డిప్లాయ్మెంట్ స్ట్రాటజీ చాలా క్లియర్. ఎస్ ఫోర్ హండ్రెడ్లను దేశంలో అత్యంత కీలక ప్రాంతాల్లో మాత్రమే ఉంచుతారు: రాజధాని, సరిహద్దులు, వ్యూహాత్మక బేస్లు. కానీ Akash-NGను మాత్రం దేశవ్యాప్తంగా డిప్లాయ్ చేయవచ్చు: ఎయిర్ బేస్లు, సిటీలు, ఇండస్ట్రియల్ హబ్స్. ఈ రెండు సిస్టమ్లు Integrated Air Command and Control System network ద్వారా ఒకదానితో ఒకటి కమ్యూనికేట్ అవుతాయి. ఒక రాడార్ చూసిన టార్గెట్ అన్ని సిస్టంలకు తెలుస్తుంది. ఇదే ఫ్యూచర్ వార్ఫేర్. పాకిస్తాన్ విషయానికొస్తే వారి ఎయిర్ డిఫెన్స్ సామర్థ్యం పరిమితమైనది. భారత్లో ఉన్న S four hundred plus Akash-NG కలయిక పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్కి పెద్ద అడ్డంకు. చైనా మాత్రం టెక్నాలజీలో ముందుంది, సంఖ్యలో ఎక్కువ. కానీ భారత్ సంఖ్యతో పోటీ పడడం లేదు, డిఫెన్స్ డిటరెన్స్తో పోటీ పడుతోంది. శత్రువు దాడి చేస్తే నష్టం ఖచ్చితంగా ఉంటుందని తెలిసినప్పుడు దాడి చెయ్యాలా వద్దా అనే ఆలోచన మొదలవుతుంది. అదే భారత్ వ్యూహం. S four hundred plus Akash-N G కలయిక వల్ల భారత్ ఎయిర్ బేసులు సురక్షితం. భవిష్యత్తులో ఎయిర్ డిఫెన్స్ ఇంకా మారబోతోంది. ఏఐ ఆధారిత రాడార్లు, లేజర్ వెపన్లు, hypersonic threat defence, quantum sensing ఇవన్నీ రాబోతున్నాయి. DRDO ఇప్పటికే ఎక్స్ఎస్ఏఆర్ఎం, లేజర్ ఆయుధాలు, A I based defence, quantum radar మీద పనిచేస్తోంది. యుద్ధాలు ఇకపై కేవలం విమానాల మధ్య జరగవు, సెన్సార్స్ మధ్య జరుగుతాయి. ఈ మార్పును భారత్ ముందే అర్థం చేసుకుంది. Akash-NG ఆ మార్గంలో ఒక ముఖ్యమైన అడుగు. భవిష్యత్తులో మిసైళ్లకే కాదు, స్టెల్త్, హైపర్సానిక్, స్పేస్ థ్రెట్లకు భారత్ సిద్ధమవుతోంది. మళ్లీ అదే ప్రశ్న, Akash-NG vs S four hundred, ఇది పోటీ కాదు, ఇది కాంబినేషన్.
S four hundred దూరం నుంచే శత్రువును ఆపితే, Akash-NG లోపలికి వచ్చిన ప్రమాదాన్ని ముగిస్తుంది. ఈ రెండూ కలిసినప్పుడే భారత్ గగనతలం నిజంగా సురక్షితం. ఇదే అసలు విజయం. ఇదే భారత్ defense strategy. భారత్ మరిన్ని ఎస్ ఫోర్ హండ్రెడ్లు కొనాలా, లేదా Akash-NG లాంటి ఇండిజినస్ సిస్టంలపైనే పూర్తిగా ఫోకస్ చేయాలా? మీ ఒపీనియన్ కింద కమెంట్ చేయండి. ఇలాంటి డిఫెన్స్ టెక్నాలజీ, స్ట్రాటజిక్ అనాలిసిస్ వీడియోలు మీకు ఇష్టమైతే ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తాజా అప్డేట్స్ మిస్ కాకుండా బెల్ ఐకాన్ నొక్కండి. జై హింద్.